ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. నగర పోలీస్ కమిషనర్ కఠినంగా వ్యవహరించడంతో రాత్రి 11 గంటలకే గాంధీ చౌక్లో దుకాణాలన్నీ మూతపడుతున్నాయి. సైరన్లు మోగిస్తూ పెట్రోలింగ్ వాహనాలు తిరగడంతో ఒకప్పుడు అర్ధరాత్రి వరకు సందడి చేసిన నగరం ఇప్పుడు ఇంత ప్రశాంతంగా ఖాళీగా కనపడుతుంది. ఇది కొత్త కమిషనర్ ఆదేశాలతో నగరం వాతావరణము ఒక్కసారిగా మారిపోయింది. నిజామాబాద్ నగర పోలీసులు కఠినంగా వ్యవహరించడంతో వ్యాపారులు బెంబేలెత్తిపోతున్నారు. రాత్రి 11 అయిందంటే ఖచ్చితంగా దుకాణాలు మూతపడాల్సిందే. ఇంతకుముందు అర్ధరాత్రి వరకు సందడిగా ఉండి ఎన్నో యాక్సిడెంట్లు కూడా జరిగేటి. మరి ముఖ్యంగా
ప్రాంతం అంతా నిశ్శబ్దంగా ఉంది, ఇప్పుడు నిర్మానుష్యంగా ప్రశాంతంగా ఉన్నది. మరి ఈ నెహ్రూ పార్క్ దగ్గర కూడా మనం చూస్తున్నాము, ఇప్పుడు దాదాపు 12 గంటల సమయం అవుతుంది రాత్రి మిడ్ నైట్. అన్ని షాపులు బంద్ ఉంది, చాలా మంచిది. అయితే మనం చూస్తున్నాం రాత్రి 12 కావస్తుంది. అయితే ఒక గంట నుంచి మనము షాపులన్నీ చూస్తూ ఉంటే ఎక్కడి అక్కడ 11 గంటల వరకు షాపులన్నీ క్లోజ్ అయిపోయినా ఉన్నాయి. మరి ఈ మార్పు అనేది చాలా హర్షించదగ్గ విషయము. ఈరోజు 11 గంటలకే షాపులు క్లోజ్ అవుతున్నాయి అంటే దీని వెనకాల చాలా కష్టం ఉంది. ఇంతకుముందు షాపులు బంద్ చేయమంటే కూడా ఎవరు బంద్ చేసేవారు కాదు. పోలీసు వాళ్ళతోటి కూడా వాగ్వివాదం జరిగింది. మరి కోర్టులు జరిమానాలు విధించి వారిలో వణుకు పుట్టి తర్వాత కొందరితో సామరస్యంగా మాట్లాడి వారికి ఎక్స్ప్లెయిన్ చేసి ఇట్లా కాదు అని చెప్పేసి మీరందరూ వారితో సిపి గారు డైరెక్ట్గా వచ్చి వారితో మాట్లాడి షాపులు కరెక్ట్ 11 o'clockకి క్లోజ్ చేయాలి అని చెప్పేసి చెప్పడంతో చాలా మంది విన్నారు. మరి కొందరైతే వాగ్వివాదానికి దిగడంతో వాళ్ళని జరిమానాలు విధించి జైలుకు కూడా పంపిన సంఘటనలు జరిగినాయి. మరి ఒక్కొక్కరికి కొందరికి అల్లరి మూకలకైతే వణుకు పుట్టింది. ఈ రోజు ఫలితాలు ఈ రోజు మనం చూస్తున్నాము. 11 గంటల 11:10 నిమిషాలకట్లా అన్ని షాపులన్నీ క్లోజ్ అయిపోయినాయి. మరి ఏ అల్లరి మూకలు కూడా ఇక్కడ తిరగట్లేదు, ప్రశాంతంగా ఉన్నది. రోడ్లన్నీ నిర్మానుష్యంగా ప్రశాంతంగా అవసరమైతేనే ప్రజలు బయటకు వచ్చి వారి పనులు చేస్తూ ఉన్నారు. మరి అత్యవసర ఏవైతే ఉన్నాయో హాస్పిటల్స్ కానీ మెడికల్స్ కానీ అవి తప్ప ఏ హోటళ్ళు కానీ లేవు. వీటన్నిటి ముందుగా చెప్పుకోవాలనుకుంటే ఏదైతే మందు బాబులు ఉంటారో వాళ్ళు రాత్రి తర్వాత రాత్రి 10:30 11 గంటలకి అప్పటి వరకు తాగి మరి న్యూసెన్స్ క్రియేట్ చేసి 12, 1, 2 గంటల వరకు కూడా హోటళ్ళు చాలుంచి బిర్యానీ అటువంటి దానికోసం వచ్చిన సంఘటనలు ఉన్నాయి. మరి అటువంటి చూస్తూ ఉంటే ఇంతకుముందు కూడా మనము చాలా కత్తిపోట్లు లాంటివి, తర్వాత యాక్సిడెంట్లు కానీ బైక్ స్కిడ్ కానీ ఇవన్నీ మ్యాక్సిమం ఎక్కువ శాతము తాగి తర్వాత అల్లరి ముక్కలు ఎక్కువ స్పీడు ఓవర్ స్పీడ్ తో వచ్చిన సంఘటనలే ఉండే. మరి ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అనవసరంగా కొందరు ఏం చేస్తూ ఉంటారంటే యువత బయటకు వచ్చేసి టైం పాస్ చేస్తూ ఉంటారు. అటువంటి వారికి కూడా చెక్ పెట్టడం జరిగింది. అటువంటి వారికి కూడా ఫైన్ వేస్తూ తర్వాత కోర్టుకు పంపించడము, తర్వాత జరిమానాలు విధించడం వల్ల కూడా వాళ్ళు కూడా అందరు సెట్ అయిపోయారు. మరి ఇంకొకటి ఏంటంటే మిషన్ చబూతరు కూడా చాలా మంచిగా ఉంది. తర్వాత నైట్ పెట్రోలింగ్ ఎక్కడ ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇంతకుముందు మల్టీప్లెక్స్ దగ్గర కానీ వినాయక్ నగర్ లో కానీ ఇవన్నీ చేస్తూ ఉంటే ఎక్కడ పోతే అక్కడ పెట్రోలింగ్ అయితే జరుగుతూ ఉన్నది. పోలీస్ సిబ్బంది ప్రతి ఒక్కరికి నువ్వు బయటకు ఎవరికైనా వచ్చినా కానీ ఎందుకు వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నారు. చాలా కఠినంగా చర్యలు అయితే జరుగుతూ ఉన్నాయి, కఠినంగా రూల్స్ చేస్తూ ఉన్నారు. అట్లాగే మహిళా సిబ్బంది కూడా ఆత్మవిశ్వాసంతో డ్యూటీలు చేస్తూ ఉన్నారు. వారికి కూడా ఒక నారీ శక్తి అని చెప్పేసి ఒక ఆత్మవిశ్వాసం ఉన్నది. మరి ఇది ఈ సిపి సాయి చైతన్య గారికి మన Edisangathi నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి అప్పుడు ఒక లెక్క ఇప్పుడు లెక్క లెక్క అని మనము ఒక టైం వినేదే కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం చూస్తున్నాము. చాలా మంది వచ్చారు, చాలా మంది ప్రయత్నం చేశారు. కానీ ఈ రోజు మనకు మన సాయి చైతన్య గారు, మన సిపి గారు మనకు వాళ్ళు వచ్చి స్ట్రిక్ట్ గా రూల్స్ ఫాలో చేసి మనం చూస్తున్నాం. అరసపల్లి నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ గాంధీ చౌక్ వరకు చూసినాము, మరి వినాయక్ నగర్ వెళ్ళాము, తర్వాత ఇక్కడ లక్ష్మీ మెడికల్ మల్టీప్లెక్స్ వరకు కూడా వెళ్ళాము. ఇవన్నీ కూడా మనము వీడియో ఫుటేజ్ లో మనం వెనుక బ్యాక్గ్రౌండ్ లో చూసుకోవచ్చు. మనం ఇవన్నీ చూపిస్తా ఉన్నాము. ఈ వీటన్నిటి కూడా ఎక్కడ కూడా షాపులు అనేటి అన్ని మాక్సిమం క్లోజే ఉన్నాయి.
ఈ వీడియోస్ తీయడము 11 గంటలకు స్టార్ట్ చేసి 12 గంటలకి మళ్ళీ మనం ఇప్పుడు మిడ్ నైట్ 12 గంటలకి మనం ఈ గాంధీ చౌక్ లో చూస్తున్నాము. ఇదంతా ఎంత ప్రశాంతంగా ఉంది అనేది. ఇలా ఇంత ప్రశాంతంగా ఉండడానికి సిపి సాయి చైతన్య గారి కృషి ఎంతో ఉంది. సిపి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి ఇది ఇట్లాగే కంటిన్యూ కావాలని చెప్పి మన నిజామాబాద్ ప్రజలైతే కోరుకుంటా ఉన్నారు.